కాపాడాలి, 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 కాపాడాలి. హిందువుల హత్యాకాండను,
సపోర్ట్గా అంటే అప్పుడు పశ్చిమ బెంగాల్ కింద ఉండేది, ఉత్తర బెంగాల్ కింద ఉండేది, మన భారతదేశంలో ఉండేది. అంతకుముందు భారతదేశం విడిపోకముందు ఉత్తర బెంగాల్ని మరియు అటుపక్క వాయువ్యంలో పాకిస్తాన్ని రెండు కలిపి ఒక పాకిస్తాన్గా ఏర్పడింది. అయితే అక్కడ ఉన్న ఉత్తర బెంగాల్లో ఉన్నటువంటి ప్రజల మీద పాకిస్తాన్ మతోన్మాదులు, జమాతే ఇస్లామీలు మరి అనేక ఆగడాలు చేయడం వల్ల మన అప్పుడున్న భారత ప్రభుత్వం మరి అక్కడ ఉన్న బంగ్లాదేశీలు అంటే పాకిస్తానీలు అప్పుడు, కానీ అది ఉత్తర బెంగాల్గా ఉండేది. వాళ్ళ రక్షణగా మన సైన్యం వాళ్ళతో పోరాడి, పాకిస్తానీలతో పోరాడి 1971లో బంగ్లాదేశ్ అనే దేశం ఏర్పాటుకి కారణమైంది మన భారతదేశమే. అయితే అక్కడ మరి ఈ పాకిస్తాన్లో ఉన్నటువంటి లేదా బెంగాల్లో ఉన్నటువంటి ఒక మత వర్గం వారు, అంటే పర్టికులర్గా ముస్లిం వర్గం వారు మరి వాళ్ళ యొక్క బుద్ధిని చూపిస్తున్నారనమాట. అంటే మన సపోర్టుతో ఏర్పడినటువంటి బంగ్లాదేశ్ మరి అక్కడ ముస్లిం మతోన్మాదం మాకు కావాలని 30% ఉన్నటువంటి జమాతే ఇస్లామీ అనే ఒక వర్గం వారు మరి భారతదేశం మరి అక్కడ ఉన్నటువంటి మైనార్టీలైన ముస్లింలు మరియు క్రిస్టియన్లు మరియు హిందువులపై అనేక దాడులు చేస్తున్నారు. వాళ్ళ లక్ష్యం ఏంటంటే షరియా చట్టాన్ని తీసుకురావాలి, అక్కడ ఉన్నటువంటి మైనార్టీలందరినీ కూడా మతం మార్చడము, చంపేయడము, మానభంగం చేయడము, మరి భయభ్రాంతులకు గురి చేసి అక్కడ పూర్తి ఇస్లామీకరణ చేయాలనే లక్ష్యంతో వాళ్ళు మరి అక్కడ ఇప్పుడు ప్రస్తుతం ఒక చిన్న రిజర్వేషన్ గొడవ అనేది చిన్న సుప్రీంకోర్టు తీర్పుతో 7% రిజర్వేషన్ అమలు చేయాలి అని సుప్రీంకోర్టు తీర్పుని అమలు చేసే క్రమంలో దాన్ని సాకుగా అడ్డం పెట్టుకొని మరి వాళ్ళకి ప్రపంచంలో ఉన్నటువంటి కొన్ని దేశాలు, కొన్ని సంస్థలు మరి అక్కడ అల్లకల్లోలం సృష్టించి వాళ్ళ చెప్పు చేతలో ఉండే గవర్నమెంట్ ఏర్పడాలి అనే ఉద్దేశంతో మరి అమెరికా కానీ, CIA సంస్థ కానీ, పాకిస్తాన్ ISI సంస్థ కానీ వీళ్ళందరి మద్దతుతో అక్కడ గవర్నమెంట్ని పడేయాలని వాళ్ళు నిర్ణయించుకున్నారు. అయితే అంతవరకు అది వాళ్ళ యొక్క అంతర్గత వ్యవహారం. కానీ ఈ సాకులో మరి జమాతీ ఇస్లామీ అనే మతోన్మాద మూకలు అక్కడ ఉన్నటువంటి హిందువులందరినీ కూడా ఊచకోత వస్తున్నారు. మనం అనేక వీడియోలు చూస్తున్నాం. మరి అనేక విధాలుగా చిత్రహింసలకు గురి చేస్తున్నారు, మహిళలను మానభంగం చేస్తున్నారు, చిన్న చిన్న పిల్లల్ని మరి ఊరేస్తున్నారు, రకరకాలుగా చంపేస్తున్నారు. కాబట్టి ఈ దాడులను ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మానవతావాదులందరూ బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి ఈ మారణకాండాన్ని ఖండించాలి. అక్కడ ఎవరైతే పీడించబడుతున్నారో, అత్యాచారాలకు గురవుతున్నారో, ముఖ్యంగా హిందువులు, వాళ్ళందరూ కూడా రక్షణ కల్పించాలి. ఆ విధంగా ఐక్యరాజ్య సమితి మరియు ప్రపంచంలో మరి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి దేశాలన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి హిందువులకు రక్షణ కల్పించాలి. ఆ విధంగా రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఆ విధంగా చేస్తారని కోరుకుంటున్నాం.
మంది వలసగా వచ్చిన ముస్లింలని మన భారత ప్రభుత్వం రోజుకి 2 కోట్లు ఖర్చు పెట్టి 6 నెలలు పోషించింది ఈ గవర్నమెంట్ని. ఏది మన గవర్నమెంట్ బంగ్లాదేశ్ని పోషించిన తర్వాత వాళ్ళ మీద పాకిస్తాన్ మీద యుద్ధం చేసి వాళ్ళకు దేశాన్ని ఏర్పాటు చేసి ఇచ్చిన తర్వాత తల్లిపాలు తాగి రొమ్ము గుద్దిన బాపటగా ఆ ముస్లింలు వాళ్ళు మన హిందువులను అక్కడ బతకనీయట్లేదు. దీని మీద ప్రతి ఒక్క హిందువు కూడా కళ్ళు తెరిచి ప్రపంచానికి కనువిప్పగలగాలని చెప్పి మనందరం కోరుకోవాలి. భారత్ మాతాకి.